మన కౌటిల్య అర్థశాస్త్రంలో 8వ అధికరణము అధ్యాయం 3 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో 45వ శ్లోకం. సంపాదించిన ధనమునకు స్థిరత్వము లేకపోవట, లేని ధనమునకు సంపాదించే ప్రయత్నము, ఉన్నదాన్ని అనుభవించుటకు పూర్వమే కోల్పోవట, మూత్ర పురీషములు ధారణము వలనను ఆకలి మొదలగు వాని వలన రోగ పీడితట ఇవి జూదంలోని దోషములు. వేటల్లో నిట్లుగాక శరీర వ్యాయామము, శ్లేష్యము, పిత్తము, వాతము, స్వేదము మొదలగు వాని ఆశము, శిరములు చలనముల రక్షణముల గురిపెట్టి కొట్టుట యందు నేర్చు కోపబలము భయములు చెందిన జంతువుల చిత్తాజ్ఞము, ఇప్పుడైనా ఒకప్పుడు ప్రయాణము ఇవి వేట వలన కలుగు లాభములు. ద్యూతస్త్రీ వ్యసనములలో ద్యూతం ఎక్కువ ప్రమాదకరము అని కౌన పండితుడు. ఏలయన జూదగాడు రాత్రి అనక పగలనక దీపము పెట్టుకొని తల్లి మరణశయ్య ఎందున్నప్పుడు కూడా ఆడుతూనే ఉండును. కష్ట సమయములందు ప్రశ్నించబడిన ఎడల కోపిష్ఠుడగును. స్త్రీ వ్యసని ఇట్లుగాక స్నానములు, అలంకరణములు, భోజనము మొదలగు సమయంలో ధర్మార్థములకు సంభవించిన ప్రశ్నల ఆలకించును. రాజునకు హితబోధ చేయుటకు స్త్రీని వినియోగించవచ్చును. లేదా రహస్య శిక్షణముల గాని రోగము మూలమున గాని స్త్రీని తొలగించవచ్చును కాదు అని కౌటిల్యుడు. జూదమునకు ముక్తి కలదు గాని స్త్రీ వ్యసనమునకు ముక్తి లేదు. కనిపించకపోవుట, కార్యములందు అనిష్టము, కాలాతీత పాతము వలన ధర్మార్థములకు నష్టము, పరిపాలన దౌర్బల్యము, మద్యపాన మందాసక్తి ఇవి స్త్రీ వ్యసనము వలన కలుగు ఫలితములు. స్త్రీ పాన వ్యసనములలో స్త్రీ వ్యసనం ఎక్కువ ప్రమాదకరమని వాతావ్యాధి నిశాంత ప్రణిధి ప్రకరణమును వివరించినట్లు స్త్రీల మూలమున కలుగు ప్రమాదములు అనేక విధములు. మద్యపాన మందినట్లుగాక శబ్దాది ఇంద్రియ సుఖములు అనుభవించును. ఇతరులకు ప్రతిపూర్వముకు దానం చేయుట, పరిజనులను గౌరవించుట, అలసటను తీర్చుకొనుట ఇట్టి లాభములు కూడా పొందవచ్చును కాదు అని కౌటిల్యుడు. స్త్రీ వ్యసనములను సంతానోత్పత్తి, అంతఃపురణం, భార్యల మూలమున అంతరక్షణము కలుగును. బాహ్యులకు స్త్రీల మూలమున దీనికి విరుద్ధముగా ఫలితం లభించును. పొందకూడవానికి పొందుట వానిలో సర్వనాశనమగును. మద్యపానములందు కూడా ఈ రెండు దోషములు కలవు. కానీ మద్యపానములో తెలివి తప్పి పోవుట, ఉన్మత్తుడు కానివాడు ఉన్మత్తుని వలె ప్రవర్తించుట, చావకపోయిన చచ్చిన వానివలె కనిపించుట కౌపీన దర్శనము. పాండిత్యమునకు, జ్ఞానమునకు, బలమునకు, ధనమునకు, మిత్రులకు హాని కలిగించుట, శిష్యుల నుండి పడిపోవుట, దుష్టులతో సంయోగము, ధనమునకు హాని కలిగించు తంత్రిగీత నైపుణ్యమూలం దాసక్తి ఇట్టి లక్షణములను. ద్యూత మధ్యములలో ద్యూతం ఎక్కువ ప్రమాదకరము. పందెము కారణముగా ఏదో ఒక పక్షమునకు జయహో అపజయహో రాగలదు. దీని మూలమున చేతనాచేతనములు సంబంధించి ప్రజలు రెండు పక్షములు బయలుదేరి వాని మధ్య కలహము పుట్టుచున్నది. విశేషించి సంఘములలోను సంఘధర్మములు గల రాజకులములలోను జూదము కారణముగా విభేదము, విభేద కారణముగా వినాశనము సంభవించును. జూదము మూలమునగా దుష్టులకు లాభము కలుగజేయుట చేతను, పరిపాలన దౌర్బల్యము సంభవించుట చేతను వ్యసనములన్నిటిలో నది పాపిష్టిది. కామము దుష్టులకు లాభము కలిగించును, కోపము శిష్టులను అణిచివేయును. రెంటియందు దోష బాహుల్యముండుట చేత రెండును కూడా గొప్ప వ్యసనములను అందరి యొక్క మతము. కావున ఆత్మవంతుడగు రాజు వృద్ధ సేవియై ఇంద్రియములను జయించి సర్వ వ్యసనములకు కారణములైనట్టు మూలమును కూడా హరించినట్టు కామమును కోపమును పరిత్యజించవలెను. ఇది వ్యసనాధికరణములలో 8వ అధికరణము పురుష వ్యసనము మార్గమనే 3వ అధ్యాయం.